అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి డీఎస్సీ పరీక్షలు రాస్తున్న అభ్యర్థులందరికీ ముందుగా ఆల్ the best. ఒక టీచర్ అంటే సమాజం ఎంతో గౌరవిస్తుంది. అలాగే సమాజ నిర్మాణంలో కూడా వారి పాత్ర ఎంతో ముఖ్యమైనది. అందుకని యువత కూడా డీఎస్సీ పరీక్ష ద్వారా టీచర్లు అవ్వాలని పట్టుదలతో కృషి చేస్తారు. కానీ గత ప్రభుత్వ కాలంలో మెగా డీఎస్సీ నిర్వహిస్తామని యువతను నమ్మించి మాయమాటలు చెప్పి ఒక్క డీఎస్సీ పరీక్ష కూడా నిర్వహించకుండా 5 సంవత్సరాలు యువత విలువైన సమయాన్ని వృధా చేసి వాళ్ళ భవిష్యత్తుని పూర్తిగా ప్రశ్నార్థకరంగా మార్చారు. అదే సమయంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ అన్న సారథ్యంలో జరిగిన యువగళం ద్వారా డీఎస్సీ అభ్యర్థుల తాలూకా సమస్యలు తెలుసుకొని వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాటం చేశాం. ఎన్నికల హామీగా చంద్రబాబు నాయుడు గారు మెగా డీఎస్సీ నిర్వహిస్తామని ఆనాడు వాగ్దానం కూడా చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అభివృద్ధి చెందాలనంటే విద్యా వ్యవస్థ బలంగా ఉండాలని నమ్మే వ్యక్తి. అందుకే ఆయనకి డీఎస్సీ యొక్క ప్రాధాన్యత కూడా తెలుసు. చరిత్ర చూసుకుంటే రాష్ట్రంలో 16 డీఎస్సీ పరీక్షలు జరిగితే అందులో 12 తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగాయి. అందులో 9 సార్లు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగాయి. ఇంక్లూడింగ్ 2018లో జరిగిన లాస్ట్ డీఎస్సీ కూడా ఆయన హయాంలో జరిగింది. మీ యొక్క సపోర్ట్తో, కోట్లాది మంది ప్రజల తాలూకా ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు 16,347 పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ పైన మొట్టమొదటి సంతకం పెట్టారు. నేను కూడా శ్రీకాకుళం జిల్లాలో పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి సపోర్ట్ చేయడానికి ఎర్రన్న విద్యా సంకల్పం అనే కార్యక్రమం ద్వారా పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావలసిన బుక్ సెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం. మాక్ టెస్ట్ కూడా నిర్వహించాం. ఈ పరీక్షల సమయంలో డీఎస్సీ అభ్యర్థుల తాలూకా పట్టుదల కృషి నేను కల్లారా చూశాను. ముఖ్యంగా కొంతమంది మహిళలు చంటి పిల్లలతో వచ్చి మరీ పరీక్ష రాశారు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే ఈ మాక్ టెస్ట్లకి సుమారు 85% మహిళలే హాజరయ్యారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఉద్యోగం సాధించాలనే ఉత్సాహం మహిళల్లో ఎంత ఉందని. అలాగే రాష్ట్రంలో ఎంతోమంది నాయకులు లోకేష్ అన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని కోచింగ్ క్లాసెస్, మాక్ టెస్ట్ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు మీకోసం, మీ విజయం కోసం. ఆ విజయాన్ని అందించుకునే సమయం ఇప్పుడు వచ్చింది. మీ కష్టం, మీ శ్రమ, మీ కుటుంబ సభ్యుల సహకారం మీకు అందరికీ కూడా తోడుగా ఉంటాయి. ధైర్యంగా పరీక్షలు రాసి మీరు కోరుకున్న విజయాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కలలను సాకారం చేసుకునే ఈ ప్రయాణంలో మేము ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాం. Once again I wish you all the best. నమస్కారం.